గురువుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. ఆరవ రాశిలో రవి, లాభంలో చంద్రుడు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సూర్య అనుగ్రహం వల్ల సఫలమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఆశించిన ఫలితాలు సాధించడానికి యోగ్యమైన కాలం. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశ్వాసంతో పనిచేయండి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా అధికారుల ప్రశంసలు కూడా లభిస్తాయి. ఏ పని ఎప్పుడు చేయాలో, ఎంత చేయాలో అంత మాత్రమే చేయండి. తక్కువ చేయొద్దు, ఎక్కువ చేయొద్దు. మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తిస్తే ఎటువంటి సమస్య ఉండదు. ఎందుకంటే గ్రహయోగం అనుకూలంగా తక్కువగా ఉన్నది, వ్యతిరేకంగా ఎక్కువగా ఉంది. తక్కువ అనుకూలం ఉన్నప్పుడు జాగ్రత్తగా పనిచేయాలి. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. కాలానుగుణంగా వ్యవహరించండి. లోతుగా ఆలోచించడం వల్ల శ్రమ పెరుగుతుంది. శాంతంగా ఆలోచిస్తే మేలు జరుగుతుంది. ఆవేశపడద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచాలి. బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఇప్పుడు ఏ విధంగానూ చేయొద్దు. ఎటువంటి ప్రయోగాలు చేయొద్దు. కాలం అనుకూలంగా లేదు కాబట్టి అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్తగా నిదానంగా మాట్లాడాలి. మితభాషణం శాంతినిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు కలిసి వస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలను పఠించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.